మనం మన నిత్య జీవితంలో మనకు తెలియకుండానే మన రహస్యాలను వేరే వారికి చెప్పేస్తూ ఉంటాం. ఆ విషయాలను చెప్పడం వల్ల మన ఇంట్లో గొడవలు జరుగుతాయి. అప్పటి వరకు శాంతంగా ఉన్న ఇంట్లో అశాంతి నెలకొంటుంది. మనం తెలిసి తెలియక మూర్ఖత్వంలో ఆ రహస్యాలను ఎదుటివారికి చెప్పడం జరుగుతుంది. అదే మన దుఃఖానికి కారణం అవుతుంది. అప్పుడు మనకు అర్థమవుతుంది, అయ్యో నేను ఆ రహస్యం చెప్పకుండా ఉండి ఉంటే ఈ రోజు నాకు దుఃఖం కలిగేది కాదు, అది పూర్తిగా నేను చేసిన తప్పే అని అనుకుంటాం. నేను ఈ రోజు మీకు ఒక అద్భుతమైన కథను చెబుతాను. ఈ కథలో మనం ప్రాణం పోయినా ఎవరికీ చెప్పకూడని ఏడు విషయాలను వివరిస్తాను. వాటిని మీరు గనక మీ జీవితంలో ఆచరిస్తే మీకు ఏ దుఃఖం కలగదు, జీవితాంతం చాలా సుఖంగా జీవిస్తారు. ఈ కథను పూర్తిగా వినండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మరచిపోవద్దు. పూర్వం ఒక నగరంలో రాము అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను చాలా పేదవాడు. అతని వద్ద ఏమాత్రం ధనం లేదు. అతను ఏదైనా పని చేద్దామని ఎంత వెతికినా అతనికి ఏ పని దొరకడం లేదు. అతడిని ఎవ్వరూ పనిలో పెట్టుకోవడం లేదు. ఒకరోజు అతని భార్య అతని వద్దకు వచ్చి, చూడండి, ఇల్లు గడవడం చాలా కష్టంగా ఉంది, ఇంకా మీరు ఏ పనిని చేయడం లేదు, ఇలా అయితే మనం ఎలా బ్రతుకుతాం అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ భర్త, నేను పని కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నాను, ఎవరి వద్దకు వెళ్లి పని అడిగినా మాకు పని పని వాళ్ళు అవసరం లేదు అని వెనక్కి పంపించేస్తున్నారు. నేను పని కోసం వెతికి వెతికి అలసిపోయాను, నాకేమీ అర్థమే కావడం లేదు. ఇక నేను ధనం ఎలా సంపాదించాలి, నా పిల్లల్ని నిన్ను ఎలా పోషించాలి, నాకు చాలా భయంగా ఉంది అని అంటాడు. అప్పుడు అతని భార్య బాగా ఆలోచించి చూడండి, మీరు పని కోసం ఒక వ్యాపారి వద్దకు ఒక్కసారి మాత్రమే వెళ్తున్నారు. అతను పని లేదు అని అంటే ఇక మీరు ఎప్పుడు కూడా ఆ వ్యాపారి వద్దకు వెళ్లడం లేదు. నీకు ఏదైనా పని కావాలంటే పదే పదే వారిని బ్రతిమలాడాలి. మన అవసరం, మన పేదరికం వారికి వివరించి చెప్పాలి. అప్పుడే వారు నీ అవసరాన్ని అర్థం చేసుకుని నీకు తప్పకుండా పనిని ఇస్తారు. నువ్వు సిగ్గుపడకుండా వారికి మన పరిస్థితిని పూర్తిగా వివరించు, మనకు ఆ పని ఎంత అవసరమో వారికి వివరించి చెప్పు. అలా చేస్తే నీకు ఖచ్చితంగా పని దొరుకుతుంది అని చెప్పింది భార్య. చెప్పిన మాటలు విన్న రాము మరుసటి రోజు పనికోసం ముందు వెళ్లిన వ్యాపారి వద్దకే మళ్లీ వెళ్తాడు. ఈసారి ఆ వ్యాపారికి నమస్కరిస్తూ, నాకు ఈ పని చాలా అవసరం, నేను చాలా పేదవాణ్ణి, నేను చాలా కష్టాలలో ఉన్నాను, నేను నా భార్య బిడ్డలను పోషించలేకపోతున్నాను, మీరు నాకు ఎంత జీతం ఇచ్చినా పర్వాలేదు, కానీ పని మాత్రం ఇవ్వండి, లేదంటే నేను చాలా కష్టాలు పడతాను అని అంటాడు. అతని బాధలు విన్న ఆ వ్యాపారికి అతనిపై జాలి కలిగి అతన్ని పనిలో పెట్టుకున్నాడు. ఇక ప్రతిరోజు ఎంతో సంతోషంగా తన పనిని చేసుకున్నా ఉంటున్నాడు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. అతనికి పని లభించిందని సంతోషంగానే ఉంది. కానీ అతనికి మిగతా వారికంటే చాలా తక్కువ జీతం లభించేది. తాను చేసే పనినే వేరే వారు చేస్తున్నారు, కానీ వారికి జీతం ఎక్కువగా లభించేది. ఒకరోజు రాము ఆ వ్యాపారి వద్దకు వెళ్లి, చూడండి, నేను చేసే పనే మిగతావారు కూడా చేస్తున్నారు, అందరం సమానంగానే పని చేసుకుంటున్నాం, కానీ వారికి మీరు జీతం ఎక్కువగా ఇస్తున్నారు, నాకు మాత్రం వారికి కంటే చాలా తక్కువ జీతం ఇస్తున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యాపారి, చూడు, నిజానికి నాకు పనివారు అవసరం లేదు, కానీ నీకు ఈ పని ఎంతో అవసరమని అడిగితేనే నేను నీకు ఈ పనిని ఇచ్చి జీతం ఇస్తున్నాను. నేను నీకు చేసిన దానికి నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పాలి, కానీ నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు అంటూ కోప్పడతాడు. ఇక రాము ఏమీ అనలేక మౌనంగా అక్కడ నుండి వెళ్లిపోయాడు. ఎందుకంటే ఆ వ్యాపారి చెప్పింది కూడా నిజమే. అతని అవసరాన్ని చూసి అతనికి పనిని ఇచ్చాడు. ఇక రాము ఈ విషయాన్ని మెల్లిమెల్లిగా తన బంధువులకు మిత్రులకు చెప్పడం ప్రారంభించాడు. మా వ్యాపారి అందరికీ ఒకేలాగా వేతనం ఇవ్వడం లేదు. నేను ఎంత పని చేసినా నాకు చాలా తక్కువ వేతనం ఇస్తున్నాడు. మా వ్యాపారి మంచివాడు కాదు అంటూ అందరికీ చెప్పుకుని తిరిగేవాడు. ఇలా కాలం గడుస్తూనే ఉంది. రాము తన పనిని తాను చేసుకుని వెళ్లిపోయేవాడు. ఇక వ్యాపారి మిగతా వారి కంటే ఎక్కువ పనిని రాముతోనే చేయించేవాడు. కానీ జీతం మాత్రం అందరికంటే తక్కువగానే ఇచ్చేవాడు. ఇది రాముకి అస్సలు నచ్చడం లేదు. ఇక అతనికి మెల్లిగా పని మీద ఆసక్తి కూడా తగ్గిపోయింది. విలువలేని చోట నేను పని చేయను అంటూ ఇక కొన్ని రోజుల్లోనే ఆ పనిని మానేసి ఇంట్లోనే ఉండిపోయాడు. మళ్లీ ఈ కథ మొదటికి వచ్చింది. ఇల్లు గడవడం కష్టంగా మారింది. ఇక రాము తన బంధువులకు మిత్రులకు సహాయం చేయమని అడుగుతాడు. కానీ ఎవరూ సహాయం చేయడం లేదు. అందరూ అతన్ని తప్పించుకుని తిరుగుతున్నారు. అందరూ అతను ముందు ఉన్నప్పుడు మాత్రం అతని పరిస్థితిని చూసి జాలిపడినట్టుగా నటించేవారు. కానీ అతని వెనకాల మాత్రం వీడు ఒక మూర్ఖుడు, పనిని వదిలేసి ఊరికే ఇంట్లో కూర్చుంటున్నాడు, తినడానికి తిండి కూడా సరిగ్గా లేదు, ఇప్పుడు మనం వీడికి ధనం అప్పుగా ఇచ్చినా వాటిని ఇతను తిరిగి తీర్చలేడు, ఇతనికి పని చేయడం చేత కాదు అని అనుకునేవారు. అందరూ రాము ఇంటికి వచ్చి గొప్పగా జ్ఞానం బోధ చేస్తున్నారు. కానీ ఎవ్వరు సహాయం మాత్రం చేయడం లేదు. ఈ లోకంలో మాటలు చెప్పేవారు చాలామంది ఉంటారు. కానీ ఏదైనా కష్టం వస్తే మాత్రం ఆదుకోవడానికి మేము ఉన్నామంటూ ఎవ్వరు సహాయం చేయడానికి మాత్రం ముందుకు రారు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. ఒక రోజున తన పక్క ఊరిలో ఒక సాధువు ఉన్నాడని, అతను అందరి సమస్యలకు పరిష్కారం చూపిస్తున్నాడని ఒక వ్యక్తి చెబితే ఇక ఏమీ ఆలోచించకుండా మరునాడు ఉదయమే ఆ సాధువు వద్దకు చేరుకుని ఆయన పాదాలకు నమస్కరిస్తూ జరిగినదంతా ఆయనకు చెబుతాడు. ఆ సాధువు గొప్ప జ్ఞానవంతుడు, ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చెప్పేసేవాడు. ఇక అతని సమస్యలన్నింటినీ విన్న ఆ సాధువు, నాయనా, నీ ఈ సమస్యలన్నింటికీ నువ్వే కారణం, నీ మూర్ఖత్వం వల్లనే నీకు సమస్యలు వచ్చాయి, నీకు నిజమైన జ్ఞానమే ఉంటే ఇన్ని సమస్యలు వచ్చేవి కావు, నీ అవివేకంతో నువ్వు నడుస్తున్న దారిలో నువ్వు ముళ్ళు వేసుకున్నావు నాయనా, నేను నీకు ఈరోజు అత్యంత జ్ఞానవంతమైన ప్రతి మనిషికి తన జీవితంలో ఎంతో ఉపయోగపడే ఏడు విషయాలను చెబుతాను. వాటిని ఎట్టి పరిస్థితులలో కూడా ఎదుటివారికి చెప్పకూడదు. వాటిని నీ జీవితంలో అనుసరిస్తే ఇప్పుడున్న దుఃఖాలన్నీ తొలగిపోయి ఇక జీవితాంతం ఎంతో సుఖంగా నీ జీవితాన్ని గడుపుతావు.
ఏడు విషయాలలో మొదటిది అతి ముఖ్యమైనది, నీ నిస్సహాయతను, నీ దీనస్థితిని ఎవ్వరికీ చెప్పవద్దు. నీ దీనస్థితిని, నిస్సహాయతను ఎదుటివారికి చెప్పి వారి నుండి దయను, సానుభూతిని పొందకూడదు. ఈ రోజున వాళ్లు నీ పరిస్థితిని చూసి నీకు సహాయం చేసినా మరుసటి రోజు వేరే వారి ముందు నీ గురించి తప్పుగా చెబుతారు. నీకు ఏమాత్రం వాళ్లు విలువను ఇవ్వరు. అందుకే ఎవ్వరి ముందు మన స్థితిని చెప్పకూడదు. మన ఇంట్లో రెండు ఎండిపోయిన రొట్టెలు ఉన్నా సరే వాటిని తిని పడుకోవాలి, కాని ఆ విషయాన్ని మాత్రం మాత్రం ఎదుటివారికి చెప్పకూడదు. ఎదుటివారి ముందు మాత్రం సాధారణంగానే జీవించాలి. ఒక్కసారి ఆలోచించు, నీ దీన స్థితి గురించి ఎదుటివారికి ఎందుకు చెప్పుకుంటా? వారి నుండి సానుభూతి పొందడానికి లేదా ఆర్థికంగా సహాయం పొందడానికే కదా. అలా చేస్తే ఎదుటివారు నిన్ను వారి ప్రయోజనాల కోసం వాడుకుంటారు. ఎందుకంటే నీ అవసరం వారికి తెలుసు, నువ్వు దానికోసం ఏ పనినైనా చేస్తావని వాళ్లకు తెలుసు. అలాంటప్పుడు వాళ్ళు నిన్ను ఒక పావులాగా వాడుకుంటారు ఉంటారు. అందుకే మన అవసరాలను, దీనస్థితిని, మన నిస్సహాయతను ఎవరికీ చెప్పవద్దు. ఇక ఎవరికీ చెప్పకూడని రెండవ విషయం, మనం గతంలో చేసిన తప్పులను అలాగే మనం భవిష్యత్తులో చేయబోయే ముఖ్యమైన పనుల గురించి ఎవరికీ చెప్పవద్దు. ఒక్కసారి ఆలోచించు, మనం గతంలో చేసిన తప్పులను వేరే వ్యక్తికి చెబితే ఆ తప్పులు ఒప్పులుగా మారిపోవు కదా. అలాంటప్పుడు వాటిని వేరే వారికి చెప్పడం వల్ల ఏం ప్రయోజనం? మనమే మన తప్పులను బయట పెట్టుకున్నట్టుగా ఉంటుంది. అలా చేయడం వల్ల ఎదుటి వ్యక్తి దృష్టిలో మనం తప్పుడు వ్యక్తిగా మిగిలిపోతాం. అందుకే మనం గతంలో చేసిన తప్పులను ఎవరికీ చెప్పవద్దు. అలాగే మనం భవిష్యత్తులో చేయాలనుకుంటున్న ముఖ్యమైన పనులను కూడా ఎదుటి వ్యక్తికి చెప్పవద్దు. మనం చేయబోయే పని గురించి ఎదుటి వ్యక్తులకు అవసరమే లేదు. అలాంటి వారికి మనం భవిష్యత్తులో చేసే పని గురించి ఎందుకు చెప్పాలి? మనం ఆ వ్యక్తికి భవిష్యత్తులో చేస్తామన్న పని ఒకవేళ మనం ఆ పనిని పూర్తి చేయలేకపోతే మనం ఎవరికైతే ముందుగానే ఆ పని గురించి వివరించి చెప్పామో ఆ వ్యక్తి ముందు మనం చులకనైపోతాం. ఇక ఎవ్వరికీ చెప్పకూడని మూడవ విషయం, మన ఇంట్లో జరిగిన ఏ విషయం అయినా సరే, అది చిన్నదైనా పెద్దదైనా, మంచి అయినా చెడైనా ఎట్టి పరిస్థితులలో బయటవారికి చెప్పకూడదు. మన ఇంట్లో ఉన్న తల్లిదండ్రులతో గాని, భార్యతో గాని, మన పిల్లలతో గాని ఏదో ఒక విషయం వారితో మంచో చెడో ఏదో ఒకటి మాట్లాడుకుంటాం. ఆ మాటలు మన ఇంటిని దాటి బయటకు వెళ్లకూడదు. ఒకవేళ ఎవరైనా ఈ విషయాలను బయట వారికి చెబితే మనమే వారికి మన గురించి తప్పుగా మాట్లాడుకునే అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. ఆ విషయం ఒక్కరితోనే ఆగకుండా ఊరందరికీ తెలిసిపోతుంది. ఇప్పటి సమాజంలో ఇదే నడుస్తుంది. మన ఇంట్లో గొడవ జరిగితే వాటిని తీసుకువెళ్లి బంధువులకు, పక్కవారికి చెబుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మీకు ఏమీ లాభం ఉండదు. అంతేకాక ఆ గొడవలు మరింతగా పెరుగుతూనే ఉంటాయి. అందుకే ఏ విషయాలైనా సరే అందరూ కలిసి ఇంట్లోనే పరిష్కరించుకోవాలి. ఇంట్లోని విషయాలు గడప దాటి బయటకు వెళ్లకూడదు. ఇక ఎవరికీ చెప్పకూడని నాలుగవ విషయం, ఇది అతి ముఖ్యమైనది. మన సంపాదనను ఎట్టి పరిస్థితులలో ఎదుటివారికి చెప్పకూడదు. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, మనకు సంపాదన ఎక్కువగా వస్తుందని మన స్నేహితులకు చెబితే ఆ స్నేహితునికి ఏదైనా ఒక ఆర్థిక సమస్య వస్తే అతను ఖచ్చితంగా నిన్నే గుర్తు చేసుకుంటాడు. ఎందుకంటే నీ సంపాదన అతనికి తెలుస్తుంది కాబట్టి నువ్వు మాత్రమే అతనికి సహాయం చేయగలవు అనుకుంటాడు. అతను వచ్చి నీకు సహాయం అడుగుతాడు. నువ్వు సహాయం చేస్తే అంతా బాగానే ఉంటుంది. ఒకవేళ నువ్వు వేరే కారణాల వల్ల అతనికి సహాయం చేయలేకపోతే అప్పుడు ఆ వ్యక్తిని గురించి ఇలా అనుకుంటాడు, ఇతను బాగానే సంపాదిస్తున్నాడు, ఇతని వద్ద చాలా ధనం ఉంది, ఇతను అతను అనుకుంటే నాకు సహాయం చేయగలడు, కానీ కావాలనే నాకు సహాయం చేయడం లేదు అని అనుకుంటాడు. ఇక ఆ రోజుతో స్నేహం కూడా చెడిపోతుంది. ఒకవేళ మీ సంపాదన తక్కువగా ఉంటే మిమ్మల్ని చూసి నవ్వుకుంటారు, చిన్న చూపు చూస్తారు. ఒకవేళ మీరు ఎక్కువగా సంపాదిస్తే ఆర్థికంగా సహాయం చేయమని అడుగుతారు. ఆర్థిక సహాయం చేయకపోతే బంధాలు, బంధువులు, స్నేహితులు అందరూ దూరమవుతారు. అందుకే మన సంపాదన గురించి ఎవ్వరికీ చెప్పకుండా కూడదు. ఇక ఎవరికీ చెప్పకూడని ఐదవ విషయం, మన బలం మరియు బలహీనతల గురించి ఎవరికీ చెప్పకూడదు. ముందుగా ప్రతి మానవుడు తన బలాలు, బలహీనతలను తెలుసుకోవాలి. అలాగే వాటిని ఎవరికీ చెప్పకూడదు. మన బలహీనత గురించి ఎదుటివానికి చెబితే ఏదో ఒక సమయంలో మన బలహీనతను ఉపయోగించుకుని వాడు ప్రయోజనాన్ని పొందుతాడు. ఒకవేళ మన బలం గురించి ఎదుటివానికి తెలిస్తే దానికి తగ్గట్టుగా వ్యూహాన్ని రచించి మనల్ని ఓడిస్తాడు, ఇస్తాడు. అందుకే మన బలహీనతలు, బలాలు ఎవరికీ చెప్పకూడదు. అంతెందుకు, మన సొంత భార్యాభర్తలకు కూడా మన బలాలు, బలహీనతలు చెప్పకూడదు. ఈ రోజు ఉన్న పరిస్థితి రేపు ఉండకపోవచ్చు, కాలం ఎప్పుడైనా మారిపోవచ్చు, సొంత వాళ్ళు కూడా శత్రువులుగా మారవచ్చు. అలాంటప్పుడు మన బలహీనతలు వాళ్లకు తెలిస్తే మనల్ని ఒక ఆట ఆడిస్తారు. ఇక ఆరవ విషయం, మన ప్రాణమిత్రులు ఎవరు, మన శత్రువులు ఎవరు అనేది ఎదుటివారికి చెప్పండి కూడదు. మన ప్రాణమిత్రుని గురించి ఎదుటివానికి చెబితే నీ స్నేహాన్ని చెడగొట్టే ప్రమాదం ఉంది. అందరూ అలా చేయకపోవచ్చు, కానీ శత్రువు మాత్రం ఆ ప్రయత్నమే ఖచ్చితంగా చేస్తాడు, మిమ్మల్ని విడగొట్టే ప్రయత్నం చేస్తాడు. అలాగే మన శత్రువు ఎవరు అనేది కూడా ఎవరికీ చెప్పకూడదు. ఎందుకంటే ఈ రోజు నీతో స్నేహంగా ఉన్న వ్యక్తి రేపు నీకు శత్రువుగా మారితే అతను నేరుగా నీ శత్రువుతోనే చేతులు కలిపి నిన్ను నాశనం చేసే ప్రయత్నం చేస్తాడు. అందుకే ఎంతటి ప్రాణ స్నేహితుడైనా నీ శత్రువు గురించి మాత్రం చెప్పకూడదు. ఇక చివరిది ఏడవది, నువ్వు దానం చేస్తే ఆ దానం చేసిన విషయం ఎవ్వరికీ చెప్పకూడదు. అలా అందరికీ తెలిసేలా దానం చేస్తే ఆ దానం వ్యర్థం అవుతుంది, ఆ ఫలితం కూడా నీకు లభించదు. నేను ఇంత గొప్పగా దానం చేశాను అని చెప్పుకోకూడదు, అది నీ అహంకారంగా మారుతుంది. అందుకే దానం అనేది గుప్తంగా చేయాలి. కుడి చేతితో దానం చేస్తే ఆ విషయం ఎడమ చేతికి తెలియకూడదు. ఏడు విషయాలను చెప్పిన ఆ గురువు నాయనా, ఈ ఏడు విషయాలు ఎవరైతే తమ జీవితంలో పాటిస్తారో వారి జీవితంలో వీటిని అనుసరిస్తారో ఎల్లప్పుడూ వాళ్లు సుఖంగా చాలా సంతోషంగా తమ జీవితాన్ని జీవిస్తారు. అలాగే వారి ఇంట్లో ఎలాంటి గొడవలు జరగవు అని చెబుతాడు. ఇక గురువుగారు చెప్పిన మాటలు విన్న రాము గురువుగారికి నమస్కరించి అక్కడ నుండి తన ఇంటికి వెళ్లిపోయాడు. చూశారు కదా, మీకు గనుక ఈ వీడియో నచ్చితే జై శ్రీ కృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా Prasad Talk Show ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.